దగ్గర పనిచేస్తున్నప్పుడు నేను చెప్పినోన్ని దెబ్బ కొట్టడం న్యాయం కానీ నన్నే దెబ్బ కొట్టాలనుకోవడం ద్రోహం కాబట్టి వాడంతట వాడే బయటికి రావడం ధర్మం నాకు ఇంకో నిమిషంలో ఫోన్ వస్తుంది ఆ బాబ్జీ గాడికి ప్లాన్ లీక్ చేసిందోడో తెలిసిపోతుంది ఈ లోపు మీ అంతటా మీరు బయటికి వస్తే క్షమిస్తా లేదా చంపేస్తా అన్నా! రే మిశ్రా పనైపోయింది ఫోన్ కట్ చేయరాయిందా ఇంకెప్పుడు నా ఇంట్లో ఫుడ్ తిని వానింటికి కాపలా క్షమించన్నా రేయ్ నా ఇంటి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు నా చుట్టూ నా వాళ్ళు స్ట్రాంగ్ గా ఉండాలి కలుసుకోమించండి ఇచ్చిన రెండో అవకాశం కూడా వాడుకోలేకపోయినా లాస్ట్ ఛాన్స్ కాల్చుకో కాల్చుకో అన్నా అన్నా ఏంట్రా బాబ్జీ గారి కాని చిన్న చెల్లెల్ని వరంగల్ తీసుకొచ్చేసిండట అయితే దాన్ని ఇంకెవ్వడు రక్షించలేడున్నాం ఆ బాబ్జీ గారి పెద్ద చెల్లెల్ని పెళ్లి చేయడానికి వరంగల్ వదిలి వెళ్ళిపోయావా మళ్ళీ వాళ్ళు చిన్న చెల్లెని పెళ్లి చేసుకోవడానికి తిరిగి వచ్చావా నీ పర్పస్ ఏంట్రా ప్రేమించడానికి ఏ పర్పస్ అవసరం లేదురా మనం చంపడానికి పర్పస్ చాలరా

నా గురించి నీకు ఎలా తెలుసు లక్ష్మీ విలాస్ క్లబ్ లో పేకడుతున్నా ఎవరు చెప్పారు నీ కొడుకే అలా చూడకండి సార్ భయం వేస్తుంది నా పేరు మేఘపాపారావు అండి ఉతి పేరు పప్పేండి అడిగారా నా పేరు సార్ నా పేరు సిఫానా శ్రీధర్ అండి సిప్పి అని పిలుస్తారు నువ్వు ఏం చేస్తుంటావు భోజనంతరం విశ్రమిస్తుంటానండి విశ్రమానంతరం భోజనం చేస్తుంటానండి అంటే భోజనం చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటారండి రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం చేస్తుంటానండి భోజనమే చేస్తుంటానండి నీ కొడుకు ఎక్కడున్నాడు చెప్పు మర్యాదగా చెప్పు నీ కొడుకు ఎక్కడున్నాడు హైదరాబాద్ లో ఉన్నాడు తెలిసింది గాని ఎక్కడున్నాడో తెలియదు సార్ మీకు తెలియతే చంపేస్తారని భయంతో ఓనమాలు ఆనమాలు లేకుండా వాడి ఫోటోలు అన్ని సార్ అంటే వాడెక్కడున్నాడో చెప్పవన్నమాట పూర్తిగా సార్ సార్ కొట్టి ప్రయోజనం లేదు సార్ మాకేం కొడుకు దొరికేదాకా ఇద్దరు ఇక్కడే ఉండాలి అన్నా మినిస్టర్ ఇంట్లో ఫంక్షన్ కి టైం అయితే నమస్తే నమస్తే బాబ్జీ బాగున్నావా బాగున్నా రే అమ్మాయి చుట్టూ ఇంతమంది ఉండగా మాట్లాడటం కష్టమేమో స్ప్రే జాగ్రత్తగా ఉండండి ఎవడ నెక్స్ట్ ఆల్ చేస్తే లేపేస్తామన్నా స్మైల్ ప్లీజ్ మేడం మిమ్మల్ని స్మైల్ ప్లీజ్ మేడం ఒకసారి కెమెరా చూస్తే మీకే స్మైల్ వస్తుంది నిన్ను మళ్ళీ చూస్తే నెలకోలేదు ఆ రోజు నేను వచ్చేసరికి మీ అన్నయ్య నిన్ను తీసుకెళ్ళిపోయాడు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చా ఇది మా ఊరే అవును ఆ రోజు హైదరాబాద్లో నుండి చంపటానికి ఎందుకు ట్రై చేశారు అసలు ఎవరు వాళ్ళు నీకు ఈ ఊర్లో కేశవ తెలుసా తెలుసు ఈ ఫంక్షన్ వచ్చాడు కదా నన్ను చంపాలనుకుంది అతని ఎందుకు ఆ కేశవ మా అన్నయ్య బద్ద శత్రువులు వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఎన్నో ఏళ్లుగా గొడవలు చేరుకుతున్నాయి ఒకరోజు ఊరందరితో కలిసి ఆ కేశవరెడ్డి తన చెల్లెలతో పాటు మా ఇంటికొచ్చాడు ఎప్పుడూ నా నేవి అడగని నా చెల్లి మొట్టమొదటిసారిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగింది నువ్వు లేకపోతే చచ్చిపోతానంటేంది అందుకే మన మధ్య గొడవలన్నీ పక్కన పెట్టి నీ ఇంటికొచ్చా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో బాబ్జీ కుదరదని ఇప్పటికే నీ చెల్లి చాలా సార్లు చెప్పాను చనిపోయిన మా అమ్మకి మాట ఇచ్చిన అన్నయ్య మా కోసం పెళ్లి చేసుకోనని వాళ్ళని బయటికి పొమ్మన్నాడు అవమానం భరించలేని ఆ రెడ్డి చెల్లి ఆత్మహత్య చేసుకుంది ఏ చెల్లెల కోసం నా చెల్లెల్ని నాకు కాకుండా చేశావో ఆ చెల్లెల జీవితం నాశనం చేసేదాకా వదలండ్రా అప్పటి నుంచి మా అన్నయ్య పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచాడు కాని మా అక్క ఇవేవి ఆలోచించకుండా ఎవరితోనో వెళ్ళిపోయింది అందుకే మమ్మల్ని వదిలి వెళ్లిపోయిన మా అక్క మీద కన్నా దాన్ని తీసుకెళ్లి పెళ్లి చేసినోడి మీదే మా అన్నయ్యకి కోపం ఎక్కువ చందు నీకో విషయం చెప్పాలి నీకు తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు వెక్కి అక్కని తీసుకెళ్లి పెళ్లి చేసింది నువ్వే అని మా అన్నయ్యకి తెలిస్తే మన లవ్ ని యాక్సెప్ట్ చేయడు మా అన్నయ్యని కాదని నిన్ను చేసుకోలేను వెంకి మా అన్నయ్య మా కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాడు మా అక్క చేసిన పనికి ఊర్లో మా పరువు పోయింది మళ్ళీ ఆ తప్పు నేను చేయలేను నువ్వు కరెక్టే చందు ఒక చెల్లెలుగా నువ్వేం చెప్పాలో చెప్పావు ఒక లవ్వర్గా నేను ఏం చేయాలో వచ్చేస్తా